ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ ఫిబ్రవరి ఆరో తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా. ఇటు మూడు రాష్ట్రాలకు నేను కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ మూడు రాష్ట్రాలకు చాలా బాగా అయితే పంపించాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. కేవలం తొంభై ఎనిమిది వేలు అయితే తిరిగింది. Original reading, showroom track. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాడ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ పాటు డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Maruti S Cross, Maruti S Cross Delta variant, రెండు వేల పదహైదు పదకొండు నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. కలర్ వచ్చేసి గ్రే కలర్. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Maruti S Cross Delta variant, diesel version, gear వచ్చేసి మాన్యువల్, రెండు వేల పదహైదు పదకొండు నెల, సింగిల్ ఓనర్. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించిన మాకు ఫోన్ చేసి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే, బాయ్.